పేరు?
లావణ్య.
లంచ్ అయిపోయిందా?
ఆ, అయిపోయింది.
ఎట్లా ఉంది లంచ్?
చాలా బాగుంది.
అంటే మిడ్ డే మీల్ ఇప్పుడు పెట్టారు కదా, ఏంటి ఇంత ముందు ఇయర్లో పెట్టే మిడ్ డే మీల్కి ఇప్పటికి ఏంటి తేడా అసలు?
ఇంతకు ముందు బియ్యం చాలా లావుగుండేవి, ఇప్పుడు సన్నగా ఉన్నాయి. అప్పుడు టేస్ట్ కూడా అంత బాగుండేది కాదు, ఇప్పుడు టేస్ట్ బాగుంది, అందరం తింటున్నాము. ఇంతకుముందు అందరు క్యారేజీలు తెచ్చుకునేవాళ్ళు, కొంతమంది ఏమో తెచ్చుకున్నామని చెప్పి లేదా ఇక్కడ తిందామని చెప్పి చూసి కూడా ఇక్కడ బాగాలేదని చెప్పి తినకుండా ఉండేవాళ్ళు, ఆకలితో అలానే ఉండేవాళ్ళు.
ఆకలితో అట్లా ఉండిపోయే వాళ్ళ?
ఉండేవాళ్ళు అలానే.
ఓకే.
ఇప్పుడు అందరూ కలిపి అక్కడికి వచ్చి తింటున్నారు మంచిగా, టేస్ట్ కూడా బాగుంది.
అంటే ఇంతకు ముందు ఇక్కడ లంచ్ చేసే వాళ్ళకన్నా ఇప్పుడు పెరిగారా స్ట్రెంత్ ఇక్కడ?
ఆ, చాలా పెరిగింది. ఇంతకు ముందు కంటే పర్సంటేజ్ కూడా బాగానే పెరిగింది.
మరి మీ పేరెంట్స్ మరి ఇంతకుముందు మీరు క్యారేజీలు తెచ్చుకునే వాళ్ళు మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి
ఆ, అప్పుడు అంటే పేరెంట్స్ పనికి వెళ్ళాలన్నా సరే మా క్యారేజ్ కట్టి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మాత్రం మేము ఇక్కడ తింటున్నాం అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
హ్యాపీగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఆ.
ఓకే, అంటే ఇప్పుడు సన్న బియ్యం గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అమ్మా, ఇంతకుముందు లావు బియ్యం పెడితే అన్నం సరిగా తినట్లేదు, వాళ్ళ ఆరోగ్యం పాడైపోతుంది, సరిగా చదవలేకపోతున్నారు అని చెప్పి వాళ్ళు చెప్పి ఇప్పుడు సన్న బియ్యం పెట్టారు లోకేష్ గారు. సో ఇప్పుడు సన్న బియ్యం పెట్టిన తర్వాత హ్యాపీ అని ఇంకేమైనా సమస్యలు ఉన్నాయి మీకు?
సన్న బియ్యం పెట్టిన తర్వాత అందరం తింటున్నాము. మేము కూడా ఇంతకు ముందు అలానే ఆకలితో ఉండేవాళ్ళం, ఇప్పుడు మేము కూడా తింటున్నాం, టేస్ట్ కూడా బాగుంది.
ఫాలో అవుతున్నారా ఏ రోజుకి ఆ రోజు?
ఆ, ఏ రోజుకి ఆ రోజు ఫాలో అవుతున్నారు. ఎగ్ కూడా ఇస్తున్నారు రోజు మార్చి రోజు, రాగి జావ ఇస్తున్నారు, చిక్కీ ఇస్తున్నారు, టేస్ట్ బాగుంది.
అంటే మీరు డైలీ ఒకటే కర్రీ కానీ అయితే ఒకటే మెనూ అయితే మీరు తినట్లేదని చెప్పేసి అయితే టేస్ట్ మారాలని చెప్పి రోజుకో మెనూ పెడుతున్నారు.
అవును, రోజుకో మెనూ పెడుతున్నారు. మేము కూడా రోజుకొక వింత వింత ఐటమ్స్ అన్నీ తింటున్నాం.
ఓవరాల్గా మరి ఇదంతా ఎవరు చేశారో తెలుసా?
ఆ, nara lokesh ఇంకా చంద్రబాబు నాయుడు.
మరి ఏం చెప్తావు, లోకేష్ గారు మీకోసం ఇంత చేశారు కదా?
Thanks sir అని చెప్తాం మేమైతే, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అంటే ఇంతకుముందు మీకోసం ఎట్లా ఎవరైనా ఏ లీడర్ అయినా ఎట్లా ఆలోచించారమ్మా?
లేదు సార్.
ఓకే, మరి బుక్స్ ఇచ్చారా మీకు?
ఉమ్, ఇచ్చారు, బుక్స్ ఇచ్చారు, బ్యాగ్స్ ఇచ్చారు, యూనిఫామ్ ఇచ్చారు, షూస్ ఇచ్చారు, బెల్ట్ ఇచ్చారు బాయ్స్కి, అందరికీ అన్నీ ఇచ్చారు.
అంటే అన్నీ మంచి క్వాలిటీ ఉన్నాయా, ఎలా పడితే అట్లా ఉన్నాయా అవి?
అంటే బయట ప్రైవేట్ స్కూల్లో ఎలా ఉంటాయో మాకు కూడా అలానే ఇచ్చారు.
అంటే మీరు గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళు ఎవరు కూడా ప్రైవేట్ స్కూల్ వాళ్ళని చూసి అచ్చే మాకు అట్లా లేవే అని ఫీల్ అవ్వకూడదు, ఉండాలని చెప్పి
కూడదని చెప్పి మాకు కూడా మంచి క్వాలిటీ ఇస్తున్నారు. ప్రైవేట్ స్కూల్లో ఎలా అయితే ఇస్తున్నారో మాకు కూడా అలానే ఇస్తున్నారు.
మీకు ఫ్రీగా ఇస్తున్నారు, వాళ్ళు డబ్బులు తీసుకుని ఇస్తున్నారు.
ఆ, వాళ్ళు డబ్బులు తీసుకొని ఇస్తున్నారు.
ఓకే, మళ్ళీ ఎలా ఉంది మీ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో స్టడీస్ ఎట్లా ఉన్నాయి?
స్టడీస్ చాలా బాగున్నాయి. ఫారెన్ వాళ్ళు ఎలా అయితే మాట్లాడతారో మేము కూడా అలానే మాట్లాడుతున్నాం ఇంగ్లీష్, బాగా చదువుకుంటున్నాం మేము కూడా సార్ దయ వల్ల.
బాగా చదువు. ఇంకా తల్లికి వందనం కూడా పెట్టారు స్కీమ్.
ఆ,
ఇంతకుముందు ఒక్కరికే ఉండేదమ్మా అది, ఇప్పుడు ఇద్దరికి, ఎంతమంది ఉంటే అంతమంది పెట్టారు. సో మీ ఇంట్లో ఎంతమంది పడింది?
మా ఇద్దరికి పడింది, మా చెల్లికి నాకు ఇద్దరికి పడింది.
మీ చెల్లి ఏ క్లాస్ చదువుతుంది?
మా చెల్లి నైన్త్ క్లాస్ ఇక్కడే.
ఇక్కడేనా? ఓకే, ఒకే స్కూల్లో చదువుతున్నారు. ఇద్దరికి తల్లికి వందనం పడింది. లాస్ట్ టైము
లాస్ట్ టైం ఒక్కరికి పడింది, ఇప్పుడు ఇద్దరికి పడింది.
సో మరి ఇద్దరికి పడింది కదా, హ్యాపీయేనా?
హ్యాపీ. ఫైనాన్షియల్ విషయంగా కొంచెం హ్యాపీ. మా మమ్మీ వాళ్ళు కూడా మమ్మల్ని చూసుకోవడం కూడా కొంచెం ఆ మనీ వల్ల హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఏమంటున్నారు మీ పేరెంట్స్ ఏదో ఇద్దరికి పడ్డం పట్ల?
ఇద్దరికి పడ్డం వల్ల ఇంట్లో జరుగుతుంది, ఒకళ్ళే చేస్తారు కదా ఇంట్లో పని. ఇప్పుడైతే కొంచెం ఫైనాన్షియల్ విషయంలో మంచిగా ఉంటుంది, చదువుకోవడానికి ఏమన్నా కొనడానికన్నా సరే మంచిగా ఉంటుంది అని చెప్పారు సార్.
ఓవరాల్గా ఏం చెప్తావు మరి లోకేష్ గారు?
Thanks sir అని చెప్పాను.
అమ్మ నీ పేరు?
నా పేరు పి నవ్య.
ఏ క్లాస్ చదువుతున్నావు?
Tenth A section.
అయిపోయిందా?
అయిపోయింది.
ఏం తిన్నావు లంచ్ ఈరోజు?
లంచ్ ఇవాళ ఇక్కడ పెట్టిన బియ్యం అంతా తిన్నాను, చాలా బాగుంది.
తినేసావా? బాగుందా?
ఆ!
రైస్ ఇంతకుముందు ఎట్లా ఉండేది రైస్ ఇక్కడ?
ఆ! చాలా బాగుంది. స ఇంతకుముందు లావుగా ఉండేది. ఇంతకుముందు అసలు నేను తినేదాన్ని కాదు. ఇంట్లో నుంచి కూడా తెచ్చుకునేదాన్ని కాదు. ఇక్కడే నార్మల్‌గా ఆకలితో ఇలా ఉండిపోయేదాన్ని. ఇప్పుడైతే ఇక్కడ తింటున్నాను. చాలా బాగుంది రైస్.
నువ్వు ఇంట్లో ఏం చెప్పేవాళ్ళు ఇక్కడ తినకుండా ఇక్కడ తినే
అంటే తినేసానని చెప్పేదాన్ని. అంటే ఇక్కడ బియ్యము అవి నచ్చక తినలేదు. ఇప్పుడైతే అంతా తింటున్నాను. రోజు తింటున్నాను. రోజుకో వెరైటీ మొత్తం తింటున్నాను. చాలా బాగుంది.
ఉంటుందా అసలు?
ఆ! టేస్ట్ కూడా చాలా బావుంటుంది. ఆహ్, సన్న బియ్యం కదా! ఇంకా దేనికి లేకుండా మంచిగానే తింటున్నా.
అందరూ మీ ఫ్రెండ్స్ అందరూ తింటున్నారు ఇప్పుడు?
ఆ! మా ఫ్రెండ్స్ అందరం అందరం కలిసే తింటున్నాం.
అందరూ ఓకే. మరి ఇదంతా ఎవరి వల్ల వచ్చింది తెలుసా చేంజ్?
ఎగ్ ఇస్తున్నారు. ఆ! తెలుసు. చంద్రబాబు నాయుడు, nara lokesh గారి దగ్గర నుంచి వచ్చింది.
మరి ఏం చెప్తావు లోకేష్ గారికి, ఇంతలా మార్పులు తీసుకొచ్చారు కదా మీ స్కూల్లో?
చాలా thanks చెప్తాను నేనైతే. అంటే మా గురించి ఇంత కేరింగ్ తీసుకున్నందుకు, మా గురించి ఆలోచించినందుకు చాలా thanks చెప్తాను నేనైతే.
ఇంతకుముందు ఎవరైనా మీకోసం ఇంతలా ఆలోచించారా?
లేదు, నాకు తెలిసినంత వరకు ఇంతవరకు ఎవరు మా ఆలోచించలేదు. మా గురించి చాలా డీప్‌గా ఆలోచించి ఇలాంటివన్నీ తీసుకున్నారని చాలా థ్యాంక్స్‌ఫుల్‌గా ఉన్నా.
మీ బ్యాగ్స్ కూడా బరువయ్యాయి అని చెప్పేసి వెయిట్ తగ్గించారంట.
ఆ! యెస్, తగ్గించారు. అంటే త్రీ, ఫోర్ సబ్జెక్ట్స్ అవన్నీ ఒక బుక్‌లా చేసి ఇచ్చారు. ఆహ్, దానివల్ల మాకు బరువు కూడా తగ్గింది. ఇంతకుముందు మోయడానికి చాలా కష్టమయ్యేది. ఇప్పుడంతా కొంచెం తగ్గింది కాబట్టి కొంచెం హ్యాపీగానే మోయగలుగుతున్నాం.
మరి కొత్త అంటే స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, ఏమేమి ఇచ్చారు స్కూల్లో మీకు?
బ్యాగ్స్ ఇచ్చారు, షూస్ ఇచ్చారు, సాక్స్ కూడా ఇచ్చారు. అండ్ యూనిఫార్మ్, బుక్స్ అన్నీ ఇచ్చారు. చాలా బెల్ట్స్ ఇచ్చారు బాయ్స్‌కి. అన్ని సదుపాయాలు ఉన్నాయి మాకిప్పుడు అన్ని.
క్వాలిటీ ఉన్నాయా అవన్నీ?
అన్నీ క్వాలిటీగా ఉన్నాయి. అన్ని బుక్స్.
అంటే గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రైవేట్ స్కూల్లో ఎట్లాంటివి ఇస్తారో అట్లాంటివి ఇచ్చామని చెప్తున్నారు. నిజంగా అలానే ఉన్నాయా?
నిజంగానే అట్లాగే చాలా బాగున్నాయి అసలు బుక్స్. వాళ్ళకైతే మనీతో ఇచ్చారు. మాకైతే ఫ్రీగా మంచిగా అన్ని క్వాలిటీవి ఇచ్చారు. చాలా బాగున్నాయి బుక్స్ అండ్ టెక్స్ట్ బుక్స్ కూడా చాలా బాగున్నాయి.
లంచ్ అయిందమ్మా నీకు?
అయిందండి.
ఏం పేరు నీ పేరు?
జి మధుప్రియ.
జి మధుప్రియ. ఏ క్లాస్ చదువుతున్నావమ్మా?
అయితే బాగుంది.
ఎట్లా ఉంది లంచ్? ఇంతకుముందు ఎట్లా ఉండేది?
లావుగా ఉండే సన్నబియ్యం ఎవరు తినేవాళ్ళు కాదు, అందులో బాగోదు, తినలేకపోయినా తిన్నామని చెప్పేవాళ్ళం ఇంట్లో, బాగుండేది కాదు. కానీ ఇప్పుడు సన్న బియ్యం బాగుంది, అందరు తింటున్నారు. మా ఫ్రెండ్స్ అందరూ కూడా హ్యాపీ.
టేస్ట్ ఉంటుందా?
బాగుంటుంది. రోజుకి వెరైటీ.
ఈరోజు ఏంటి మెనూ ఏంటి?
బంగాళదుంప కర్రీ.
బంగాళదుంప కర్రీ. ఏమేమి పెట్టారు ఈరోజు?
కర్రీ అను చిక్కీ రైస్ కర్రీ.
ఏం చెప్తావు మరి లోకేష్ గారికి?
Thank you sir.
తమ్ముడు నీ పేరు?
A Gautam, tenth C.
ఏ గౌతమ్. ఏ క్లాస్ చదువుతున్నావు? Years అంటే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది కదా, ఏమేమి ప్రొవైడ్ చేశారు స్కూల్లో మీకు?
Shoes, uniforms, belt, pants, books ఇచ్చారు, షూస్ ఇచ్చారు.
ఎట్లా ఉంది యూనిఫామ్? ఎలా ఉంది?
సేమ్ కాలేజీ డ్రెస్సులు ఎలా ఉంటాయి అలాగ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్ లాగా బాగున్నాయి.
క్వాలిటీ బాగానే ఉందా?
క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయి.
ఇదేనా యూనిఫామ్?
ఇదే
ఓకే, అంటే బెల్ట్. ఓకే, ఇప్పుడు మరి మీకు యూనిఫామ్కి అంటే కిట్ ఇస్తున్నారు కదా, ఏదైతే బుక్స్ కావచ్చు ఇవన్నీ కలిపి. ఇంతకుముందు జగనన్న విద్యా కానుక అనేవాళ్ళు, ఇప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అంటున్నారు. ఏ పేరు బాగుంది మీకు అసలు?
ఇప్పుడు వచ్చిన పేరే బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అంతకుముందు ఎలా ఉండే ఇవన్నీ కిట్ అంతా?
నార్మల్గానే ఉండేవి కానీ కొంచెం సిల్క్ క్లాత్స్గా ఉండేవి. ఇప్పుడు క్వాలిటీ చాలా బాగున్నాయి.
బాగున్నాయా ఇప్పుడు?
ఆ,
సో మరి మీకోసం ఇదంతా ఎవరు చేశారో తెలుసా?
ఆ, nara lokesh గారు.
ఎవరు? మరి ఏం చెప్తావు లోకేష్ గారికి?
చాలా thanks sir, మాకు ఇవన్నీ చేసినందుకు. మేము మీకు రుణపడి ఉంటాం.
తమ్ముడు నీ పేరు?
భువన్ చరణ్.
భువన్ చరణ్. ఏ క్లాస్ చదువుతున్నా?
Sixth class.
భోజనం చేసావా?
చేశా.
ఎలా ఉంది భోజనం?
బాగుంది.
బాగుందా? మరి గవర్నమెంట్ వాళ్ళేమో సన్న బియ్యంతో భోజనం పెడుతున్నామని చెప్తున్నారు, నిజంగా పెడుతున్నారా సన్న బియ్యంతోనే?
పెడుతున్నారు.
ఇంతకుముందు అన్నం ఎట్లా ఉండేది?
మొండి మొండిగా ఉంది.
ఇప్పుడు తినడానికి బాగుందా?
బాగానే ఉంది. ఆ.
అందరూ తింటున్నారా?
ఆ.
తమ్ముడు నువ్వు ఎలా తిన్నావా? భోజనం చేసావా?
చేశాను.
ఎలా ఉంది భోజనం ఇప్పుడు?
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఇంతకుముందు ఎట్లా ఉండేది?
ముద్ద ముద్దగా ఉండేది.
ముద్ద ముద్దగా ఉండేది. ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు కొద్ది బాగుంది. సన్న బియ్యంతో పెడుతున్నారు, బాగానే ఉంది అది ఇప్పుడు.
మెనూ ఉంటుందా రోజు?
ఉంటుంది. గుడ్డు, చిక్కీ, ఒక్కొక్క రోజు రాగి జావా అదన్నీ పెడుతున్నారు.
అన్నీ పెడుతున్నారు. ఇదంతా ఎవరి వల్ల వచ్చిందో తెలుసా మార్పు?
nara lokesh వల్ల.
లోకేష్ గారు.
Thank you వాళ్ళు ఇచ్చినందుకు అంతా. వాళ్ళకి రుణపడి ఉంటాం మేము.
ఓకే, ఎట్లా ఉంది? భోజనం చేసావా?
ఉమ్, చేసా.
ఎలా ఉంది భోజనం?
బాగానే ఉంది.
బాగానే ఉంది. ఇంతకుముందు ఎట్లా ఉండేది తమ్ముడు?
ముద్ద ముద్దగా ఉండేదన్న, ఇప్పుడు సన్న బియ్యంతో బాగానే పెడుతున్నారు.
ఇంత ముందుకి ఇప్పటికి ఏం తేడా వచ్చింది అసలు?
ఇంత ముందు అయితే బాగోలేదన్న, ఇప్పుడు బాగానే ఉంది.
మరి ఇప్పుడు అన్నం తినే వాళ్ళు పెరిగారా స్కూల్లో?
ఆ ఇదివరకు క్యారేజీలు తెచ్చుకునే వాళ్ళు ఇప్పుడు స్కూల్లోనే బాగుందని అంటున్నారు.
ఇదంతా ఎవరి వల్ల వచ్చింది తెలుసా మార్పు?
తెలుసు, nara lokesh వల్ల.
ఎవరు? మరి ఏం చెప్తావు ఆయనకి?
Thank you.
Thanks.